Friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? దొండకాయ ఫ్రై. సో ఇది మనం రైస్తో కానీ చపాతీతో కానీ ఈజీగా తినొచ్చు. ఈ రెసిపీ నేను మా అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. సో అలా మీకు ఏమైనా రెసిపీస్ ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి. దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు కే ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని ఇలా మంచిగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయ చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక చిటికెడు పసుపు, ఉప్పు టూ టీ స్పూన్స్, కారం one and half teaspoon, తర్వాత రెండు టీ స్పూన్ల పల్లీల పౌడర్, తర్వాత చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. నా దగ్గర ఒక అల్యూమినియం కడాయి ఉందన్నమాట. సో అందులోకి two tablespoon of oil. So oil వేడవ్వంగానే ఉల్లిపాయలు వేసుకుందాం. సో ఆయిల్ వేడైపోయిందనమాట. సో ఇందులో చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చాప్ చేసి పెట్టాను. సో అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు తీసి కడిగి పెట్టాను. సో అది వేసేస్తున్నాను. వేసి ఒకసారి మనం టాస్ చేసుకుందాం దీన్ని. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చాక పసుపు అవన్నీ వేసుకుందాం. సో ఉల్లిపాయలు వేగిపోయినాయి అనమాట. సో కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద ఇది ఒక్కసారి ఇలా కలుపుకుందాము. కొంచెం లైట్గా వేగంగానే పచ్చివాసన పోగానే పసుపు వేసుకుందాం. జస్ట్ ఇట్లా ఆయిల్లో లైట్గా లిటిల్ బిట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇందులోకి చిటికెడు పసుపు. పసుపు అన్నిట్లలో మ్యాండేటరీ కదా, మనకు అది కామన్ కాబట్టి ఇవి ఎప్పుడు ఉండేటివే ఇందులో. సో ఈ ఫ్రై ఇప్పుడు ఇందులోకి నాకు చాప్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఫస్ట్ ఒక హాఫ్ కేజీ తీసి మంచిగా కడిగి కొంచెం బట్టతో తుడిచేసి మంచిగా ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా మంచి ఫోర్ సైడ్స్ మధ్యలో ఫోర్ ఘాట్లు పెట్టి ఇలా కట్ చేశాను. ఈ ఫ్రై రైస్కి చాలా బాగుంటుంది. ఉట్టిగా రైస్తో తింటే చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి టాస్ చేసేసుకుందాం. ఇది కొంచెం కుక్ అవ్వాలి దొండకాయ. సో దానికని నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేద్దాం. సో దొండకాయలు ఉడకాలి కదా, ఏ వెజిటేబుల్స్ అన్న ఉడకాలంటే కొంచెం ఉప్పు వేయాలి కాబట్టి నేను ఒక వన్ టీ ఇందులో హాఫ్ వేస్తున్నాను, వన్ టీ స్పూన్ వరకు. కొంచెం కుక్ అయ్యాక మిగతా వేద్దాం. సో ఇది మంచిగా ఒకసారి ఇలా టాస్ చేసేసుకొని కలుపుకొని బాగా ఒక మూత పెడదాం. సో ఇలా ఒక్కసారి కలిపేసి ఇది కుక్ అవ్వాలి కాబట్టి ఏం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ మూత పెట్టిన ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది దొండకాయ.
సో ఇప్పుడు దీని మీద ఇలా మూత పెట్టి పెట్టేస్తున్నాను. సో ఒకసారి మూత తీసి చూద్దాము. సో కలర్ కొంచెం చేంజ్ అయింది. సో లైట్గా ఉడికి ఒకసారి టెస్ట్ చేసి ఇలా కట్ చేసి చూద్దాము ఉడికిందో లేదో. ఇంకొంచెం ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, లేకపోతే తినేటప్పుడు కసకస్ అంటది. సో మళ్ళీ ఒక మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయ్యాక మిగతా వేసుకుందాం. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఓకే, కుక్ అయిపోయింది మొత్తం. సో ఇలా ఒక సైడ్కి తీసుకొని ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే కారం one and half teaspoon కారం వేసి ఇలా ఒకసారి కలుపుదాం. లాస్ట్కి పల్లీల పౌడర్ వేసేస్తున్నాను. సో ఆల్రెడీ చేసి పెట్టేశాను. పల్లీలు కొంచెం ఫ్రై చేసి మిక్సీకి వేసాను అనమాట. సో బాగానే టూ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. సో వేసి ఇలా ఒక్కసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాము. కొంచెం కుక్ అవ్వంగానే లాస్ట్కి కొత్తిమీర వేసి తీసేద్దాం. సో ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసాను అనమాట. మంచిగా కుక్ అయిపోయింది. పల్లీలు పౌడర్ వేసా కదా, అది కూడా స్మెల్ వస్తుంది. సో కుక్ అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు నేను ప్లేటింగ్ చేసుకుంటాను. ఫైనల్లీ దొండకాయ ఫ్రై ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రైస్తో తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని కూడా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please to subscribe.